Hi credit card lovers, after long back ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఆల్మోస్ట్ 2023లో మనము క్రెడిట్ కార్డ్ సంబంధించి లాట్ ఆఫ్ వీడియోస్ అయితే చేసాం కదా. మరి ఇప్పుడు 2024 వచ్చింది. ముందుగా మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. మరి ఈ ఇయర్లో కూడా మనం బెస్ట్ క్రెడిట్ కార్డ్స్ గురించి అయితే డిస్కస్ అయితే చేద్దాం. జనరల్గా క్రెడిట్ కార్డ్స్ అనగానే ఎక్కువ మందికి ఉన్నటువంటి నెగిటివ్ ఫీలింగ్ ఏంటంటే మనకు క్రెడిట్ కార్డ్స్ రావు, అసలు ఈ బ్యాంకు వాళ్ళు మనకి లోన్స్ ఇవ్వరు, క్రెడిట్ కార్డ్స్ ఇవ్వరు అని చెప్పి చాలా అపోహలు అయితే క్రియేట్ చేసుకొని ఉన్నారు. సో వాటన్నిటిని సింపుల్గా మనం ఒక ఫుల్ స్టాప్ అయితే పెట్టుకునే విధంగా ఇప్పుడు మనకు ఒక మంచి క్రెడిట్ కార్డ్ అయితే లాంచ్ అవ్వడం జరిగింది. ఇన్ఫాక్ట్ ఇది పాత క్రెడిట్ కార్డే గైస్. మరి రీసెంట్గా చేంజెస్ ఏం చేశారన్న అంటే మనకు ఫీచర్స్ ఏం చేంజ్ అవ్వలేదు, కానీ అప్రూవల్లో మాత్రం సూపర్ ఫాస్ట్గా ఎక్కువ మందికి అయితే ఇస్తున్నారు. అదే ఐసిఐసిఐ యొక్క platinum chip credit card guys. ఈ ప్లాటినం క్రెడిట్ కార్డ్స్ అన్నీ కూడా మనకి life time free credit cards. మీరు ఒక రూపాయి కట్టాల్సిన పని లేదు భయ్యా, ఆల్మోస్ట్ అందరికీ ఫ్రీగానే ప్రొవైడ్ చేస్తారు. మరి ఈ క్రెడిట్ కార్డ్ యొక్క సింపుల్ ఫీచర్స్ గురించి నేను డీటెయిల్గా రివ్యూ కూడా చేశాను. కావాలంటే డిస్క్రిప్షన్లో ఆ వీడియో యొక్క లింక్ ఇస్తాను, మీరు దాన్ని చూసుకోవచ్చు. మరి ఇక్కడ స్పెషల్గా నేను వీడియో ఎందుకు చేస్తున్నా అంటే ఈ క్రెడిట్ కార్డ్ 2024లో ఎక్కువ మందికి అప్రూవల్ ఇవ్వాలని చెప్పి టార్గెట్స్ అయితే ఫిక్స్ చేసుకున్నారు. సో ఇదంతా ఇంటర్నల్గా మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అనమాట, అందుకే మీకు కూడా షేర్ చేస్తున్నా గైస్. మరి ఆలస్యం చేయకుండా ఈ క్రెడిట్ కార్డ్ యొక్క డీటెయిల్స్ అనేవి క్లియర్గా మీకు చెప్తాను. అలాగే మీరు అప్లై చేసుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అక్కడ వెళ్ళి డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. So let's get started. మరి చాలామందికి అయితే ఇప్పటికి కూడా క్రెడిట్ కార్డ్స్ ఉంటాయి. ఇన్ఫ్యాక్ట్ ఐసిఐసిఐలో మీకు ప్లాటినం చిప్ కార్డు ఉందో లేదో కానీ ఇది ఉన్నట్టయితే మాత్రం మీకు మంచి ఆఫర్స్ కూడా అప్లికబుల్ అవుతాయి గైస్. జనరల్గా మనకి ఫ్లిప్కార్ట్ కానీ అమెజాన్ కానీ మనకు నెంబర్ ఆఫ్ ఆఫర్స్ అనేవి ఎప్పటికప్పుడు ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. ఒక 10% నుంచి ఆల్మోస్ట్ 20% వరకు మనకు ఆఫర్స్ అప్లై అయితే అవుతూ ఉంటాయి. వీటన్నిటికీ కూడా ఈ card eligible. So basic card కాబట్టి మనం దీంట్లో ఎక్కువగా ఫీచర్స్ ఎక్స్పెక్ట్ అయితే చేయలేం. సింపుల్గా చెప్పాలంటే ఒక 2 రివార్డ్ పాయింట్స్ అయితే మనకి ఒక 100 రూపీస్ స్పెండ్ చేసినప్పుడు వస్తాయి, ఎక్సెప్ట్ ఫ్యూయల్. మీరు ఫ్యూయల్ పర్చేస్ చేసినప్పుడు మాత్రం ఇక్కడ రావు. నెక్స్ట్ ఇక 1 రివార్డ్ పాయింట్ అనేది మీరు యూటిలిటీ బిల్ పేమెంట్స్ కావచ్చు, లేదంటే ఇన్సూరెన్స్ పాలసీస్ కట్టుకున్నప్పుడు కానీ అక్కడ మనకి రివార్డ్ పాయింట్స్ అనేవి మీరు ఇక్కడ జమ చేసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది. సో చెప్పాలంటే ఇవి రెండు ఎక్స్ట్రా ఫీచర్స్ గైస్. ఇక వీటితో పాటు మనకు 1% ఫ్యూయల్ సర్చార్జ్ వేవర్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఒక 4000 వరకు మాత్రమే మీకు ఫ్యూయల్ సర్చార్జ్ వేవర్ అనేది అప్లికబుల్ చేయబడుతుంది. ఆల్మోస్ట్ ఒక 250 రూపీస్ వరకు ఒక మంత్కి మీరు సేవ్ చేసుకోవచ్చు. ఇక డైనింగ్ బెనిఫిట్స్ ఒక 15% వరకు మీరు పొందవచ్చు. ఐసిఐసిఐ బ్యాంక్తో ఎవరైతే టైఅప్ చేసుకుని ఉంటారో వాళ్ళ దగ్గర మీరు ఈ డైనింగ్ ఆఫర్స్ అనేవి ఈజీగా పొందగలరు. అందుకే మీరు ఎప్పుడైనా సరే ఎక్కడైనా రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు ఒకసారి వాళ్ళని అడగండి. మీరు ICICI platinum chip credit card అడిగినప్పుడు వాళ్ళతో అడిగినట్టయితే మీరు చెప్తారు అది అప్లికబుల్ అవుతుందా లేదని చెప్పి. సో ఓవరాల్గా ఇవి సింపుల్ దీని యొక్క బెనిఫిట్స్. ఇక ఎలిజిబిలిటీ క్రైటీరియా అయితే చాలా సింపుల్గా ఉంటుంది గైస్. ఆల్మోస్ట్ అందరికీ ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ చూడండి, హౌస్ వైఫ్ కావచ్చు, సెల్ఫ్ ఎంప్లాయిడ్ కావచ్చు, లేదంటే బిజినెస్ పర్సన్ కావచ్చు, అందరికీ ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ స్పెసిఫిక్గా మీరు జాబే చేయాలని చెప్పి రూల్ అయితే లేదు. ఒక 23 ఇయర్స్ ఏజ్ ఉండాలి, 65 ఇయర్స్ కంటే బిలో ఉండాలి. ఇక దాంతోపాటు మీరు శాలరీ పర్సన్ అయితే ఒక 25,000 కంటే ఎక్కువ శాలరీ ఉన్నట్టు సరిపోతుంది భయ్యా, మీకు ఆల్మోస్ట్ ఈ కార్డు వచ్చినట్టే. ఇక దాంతోపాటు మీరు కనుక బిజినెస్ పర్సన్ అంటే ఒక 30,000 వరకు రెగ్యులర్ ఇన్కమ్ అనేది సంపాదించుకోవాల్సి ఉంటుంది. దీనికోసం ఐటీఆర్ లాంటివి కొంతమందికి అడుగుతారు, కొంతమందికి అడగకపోవచ్చు. ఎందుకంటే సిబిల్ స్కోర్ అనేది 700+ కంటే మీకు ఉందనుకోండి, డ్యామ్ షూర్గా మీకు ఈ క్రెడిట్ కార్డు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. వాళ్ళకి తక్కువగా మీకు ఇన్కమ్ ఉన్నా కూడా కన్సిడర్ చేసే అవకాశం ఉంటుంది. గైస్, ఇది ఒక బేసిక్ క్రెడిట్ కార్డ్ అని ముందే చెప్తున్నాను నేను. ఎందుకంటే మీరు డొమెస్టిక్ లెవెల్లో ఈ ఎయిర్పోర్ట్ లాంజ్ యాక్సెస్ కానీ, ఇంటర్నేషనల్ లాంజ్ యాక్సెస్ కానీ, తర్వాత ఫారిన్ కరెన్సీ మాకా ఫీజు ఇవన్నీ కూడా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేరు అనమాట. మీరు ఏమైనా ప్రీమియం క్రెడిట్ కార్డ్స్కి వెళ్ళినట్టయితే ఐసిఐసిఐలోని నెంబర్ ఆఫ్ కార్డ్స్ అయితే ఉన్నాయి, వాటిని మీరు చూస్ చేసుకోవచ్చు. సో ఇది ఎందుకు సజెస్ట్ చేస్తున్నా అంటే ఇప్పుడు ఐసిఐసిఐ వాళ్ళు వాళ్ళ యొక్క బిజినెస్ని సింపుల్గా స్కేల్ చేసుకోవాలని చెప్పి ట్రై చేస్తున్నారు. అంటే ఎక్కువ మందికి ఈ క్రెడిట్ కార్డ్స్ ఇవ్వాలని చెప్పి ట్రై చేస్తున్నారు. కాబట్టి ఇది ఒక మంచి అవకాశం. 2024లో మీరు మార్చి వరకు ఈ యొక్క క్రెడిట్ కార్డ్స్ యొక్క అప్రూవల్ అనేది చాలా ఫాస్ట్గా జరుగుతూ ఉంటాయి. కాబట్టి గమనించుకోండి. ఫస్ట్ క్వార్టర్ ఎప్పుడు కూడా ఇయర్లో చాలా ఇంపార్టెంట్, వాళ్ళకి క్రూషియల్ అనమాట. కాబట్టి టార్గెట్స్ ఎక్కువ ఉంటాయి. మీరు ఈ టైంలో అప్లై చేసుకున్నట్టయితే ఎక్కువగా కార్డ్స్ కూడా మీకు అప్రూవల్స్ వస్తూ ఉంటాయి. సో డిస్క్రిప్షన్ లింక్ ఉంది కదా, వెంటనే వెళ్ళి ట్రై చేసుకోండి. మరి డిస్క్రిప్షన్ లింక్ ద్వారా మనం ఎందుకు ట్రై చేయాలంటే మీరు అప్లై చేసినటువంటి టైంలో మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చాయంటే మనకి సింపుల్గా మనం ట్రాక్ కూడా చేసుకోవచ్చు. కాబట్టి డిస్క్రిప్షన్ లింక్ ట్రై చేయమని చెప్తూ ఉంటాం. ఇక చివరిగా ఇంకొక పాయింట్ మీకు చెప్పాల్సి ఉంది. అదేంటంటే ఈ ICICI platinum chip credit కార్డ్కి ఆల్టర్నేట్స్ కూడా ఉన్నాయి. In fact Amazon Pay ICICI credit card కూడా ఉంది గైస్. అది అమెజాన్తో లింక్ అయి ఉంటుంది. ఆ క్రెడిట్ కార్డు కనుక మీకు వచ్చిందంటే అది కూడా సూపర్ క్రెడిట్ కార్డ్. ఆల్మోస్ట్ నా దగ్గర కార్డు ఉంది, ఒక 4 lakhs limit కూడా ప్రొవైడ్ చేస్తారు గైస్. ఇంకోటి ఈ ఐసిఐసిఐ క్రెడిట్ కార్డ్స్లో మనకి లిమిట్ ఎన్హాన్స్మెంట్ సూపర్గా చేస్తారు. మీకు 6 months use చేసుకున్నా, 9 months use చేసుకున్నా, 1 year use చేసుకున్నా చాలు, మంచి క్రెడిట్ లిమిట్ అనేది ఎన్హాన్స్ చేస్తూ ఉంటారు. మీ యొక్క పేమెంట్ అనేది టైంకి ఉన్నట్టయితే సరిపోతుంది గైస్. ఇక్కడ మళ్ళీ మీకు ఇన్కమ్ ప్రూఫ్స్ అవన్నీ ఏమీ అడగరు అనమాట. సో నా బెస్ట్ సజెషన్ ఏంటంటే ఐసిఐసిఐ కార్డ్స్ నేనైతే సజెస్ట్ చేస్తాను, తీసుకోమని చెప్తా గైస్. ఓకే, సో ఇది ఇవాళ వీడియో. డెఫినెట్గా మీకైతే నచ్చింది అనుకుంటా. నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కావాలంటే మన టెలిగ్రామ్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలోఅప్ చేసుకోండి. ఇంకో టాపిక్తో నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంతవరకు జై హింద్.